మీ ఇల్లు కట్టడం అయిపోయిందా?
అదేంటండి అలా అడుగుతున్నారు?
అయ్యిందా కాదని నాకు అంతే చెప్పండి. అయ్యిందైతే అయ్యిందని చెప్పండి, కాకపోతే కా కాలేదని చెప్పండి.
మా వాడు ఏం చెప్పాడండి? అయ్యిందని చెప్పుంటాడు కదా.
నేను ఆయన ఇప్పుడు ఆయన చెప్పిన దానికి మీరు చెప్పిన దానికి అని నేను అనట్లేదు, అందుకే నేను అడుగుతున్నాను అయ్యిందా కాలేదా?
మా వాడికి ఫోన్ చేశారా?
నేను అడిగిన దానికి మీ సమాధానం చెప్తే నేను ప్రతి దాని మీరు అడిగిన దాన్ని కూడా నేను సమాధానం చెప్పడానికి వీలవుతుంది. మీరు ఆయన ఇది చేస్తారు, అయిపోయింది కదా మొత్తం ఇల్లు కట్టడము.
సరే చెప్పండి. అయ్యిందండి, అయ్యింది, అయ్యింది చెప్పండి. అయ్యింది.
ఇంకో విషయము, ఆయన యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరు వాళ్ళ ఎవరైతే వాళ్ళ సేటు ఉన్నాడో ఆయన డబ్బులు ఇచ్చిండు కదా మొత్తం ఆపరేషన్కైనా మొత్తం కాలు మంచిగా అయ్యేంత వరకు.
మొత్తం అంటే సగం అట్లా ఇచ్చాడు, సగం ఇవ్వలేదు.
కానీ సపోర్ట్ అయితే చేసిండు కదా ఆపరేషన్ చే చేసే టైంలో అయినా దాంట్లో అయినా.
ఏ అంటే ఆపరేషన్ ఆపరేషన్కి మనయే పడ్డాయండి. అదైనా అది ఏంటి ఇది ఇది ఉంటుంది కదా, ఏంటి ఆరోగ్యశ్రీ ఉంటుంది కదా, ఆరోగ్యశ్రీలో మనదే అయ్యింది.
రాడ్ గురించా?
ఆయన హాస్పిటల్కి వచ్చి మామూలుగా చూసి వెళ్ళేవాడు, అట్లా ఇచ్చేవాడు. ఇంకా వస్తాయి ఆయన దగ్గర నుంచి అమౌంట్.
ఇంకా ఆయన దగ్గర నుండి రాలేవా? అయితే ఆయన ఆయన ఇస్తానని అయితే చెప్పిండు కదా.
ఇస్తానని చెప్పిండంటే ఫోన్ చేస్తుంటే ఆయన ఫోన్ లేపట్లేదు. ఇస్తాను అంటాడు, ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తాను.
అంటే మీరు ఆయన ఆయన ఆపరేషన్ చేసినప్పుడు ఎంతో కొంత ఇచ్చిండు, మిగతాది మీరు ఆరోగ్యశ్రీ కార్డు మీద చేయించుకున్నారు.
ఎంతో కొంత అంటే మన చేతికి ఏం పర్టికులర్గా ఇవ్వలేదండి ఆయన. జస్ట్ మందులకి వాటికి జస్ట్ అలా అలా ఇచ్చేవాడు అంతే. ఆయన దగ్గర నుంచి రావాలంటే చాలా వస్తాయి డబ్బులు అసలు.
ఎందుకంటే ఇప్పుడు మీ తమ్ముడికి నేను మంచిగా చెప్తున్నాను, నా ఆయనేమో అర్థం చేసుకోవట్లేదు. ఇష్టం వచ్చినప్పుడు ఫోన్ చేస్తాడు, ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా అనేసేస్తూ ఉంటాడు. ఎవరైనా సరే నువ్వు డబ్బులు తీసుకున్నావు నేను కాదనట్లేదు, నేను నీకు కూడా అట్లా అయ్యిందంటే నేను కూడా ఏమని అనిపించినాను, సరే కాలు మంచిగా అయిన తర్వాత సంపాదిస్తాడు కదా అప్పుడు ఎంతో కొంత ఇది చేసి అది తీసుకుందాము అడ్జస్ట్ చేస్తామని నేను అనుకున్నాను. అలానే నేను ఇచ్చాను. అప్పుడు మీకు డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను ఏం చెప్పినాను, సరే ఇప్పుడైతే పెట్టండి తర్వాత మనం లెక్క చూసుకుందామని చెప్పినాం కదా, ఇంతే చెప్పిండే కదా,
అదేనండి.
ఇంకా వేరేదేం అనలేదు కదా. ఇంకా నా నేను కావాల్సిన ఆయనకి ఇట్లా వాష్రూమ్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందంటే నేనే అక్కడ తీసుకురావట్లేదు, వాళ్ళ అర్థం కావట్లేదు అంటే నేనే పోనీ సరే ఏదో ఒకటి ఎవరికో కొంచెం మా సాయం అయితే మంచిదే కదా.
లేదు.
నాకు తెలుసు కాలు ఇరిగిన తర్వాత మనిషి పరిస్థితి కాలే చెయ్యని కదా, ఏది ఇరిగిన బాడీలో ఏ పార్ట్లో పని చేయకపోయినా వేరే వాళ్ళు వచ్చి
ఏమండి ఒక నిమిషం. ఇప్పుడు ఆహా అసలు ఏమంటున్నాడో చెప్పండి, అది చెప్పండి క్లారిటీగా నాకు.
ఆయన ఏంటంటే డబ్బులు ఇవ్వట్లేదు, నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు, ఇష్టం వచ్చినప్పుడు ఫోన్ చేస్తాడు.
ఇవ్వ ఇస్తానులే.
అట్లా చేయడం మంచిది కాదు కదా.
మీకు ఎప్పుడు ఇస్తానని చెప్పాడు చెప్పండి నాకు కరెక్ట్గా.
నాకు ఆగస్టు నెల అని చెప్పిండు.
కదా, ఆగస్ట్ నెల అన్నాడు కదా, మీరు అప్పుడు వరకు చూడండి.
ఒకవేళ ఆ టైంలో ఇవ్వకపోతే మళ్ళీ ఆగస్టు నెల వరకు.
ఏమండి ఆగస్టులో ఇవ్వకపోయినా జస్ట్ అలా వెనకో ముందు అవుద్ది, ఇస్తాడు. నేను ఇస్తాడు, మా వాడు తీసుకున్న తర్వాత ఇవ్వకపోతే ఏం చేస్తాడండి? వాడు అలా అంటాడు. కానీ తాగి మామూలుగా ఏదన్నా మనకే ఇంట్లో అండి, నేనే మా తమ్ముడితో పడలేను అసలేని.
ఎందుకంటే నేను కాద నేను ఓపిక పట్టిందాన్ని, నేను అన్ని అర్థం చేసుకొని నేను ఒకరికి సాయం చేయడం అని ముందుకు వచ్చినాను. కానీ ఆయన ఏంటంటే తాగిన తర్వాత ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు.
అవునండి. ఏమండి మీకే కాదండి, మాకు ఇంట్లో తాగిన తర్వాత ఇష్టం వచ్చినట్టు టార్చర్ మాకే వచ్చేసింది. తమ్ముడు కదా, నేను ఏం అనలేను. ఒరే అలా కాదురా బాబు, ఇలా కాదురా బాబు అని నేను అలా చెప్పుకొస్తాను.
ఇప్పుడు నేను ఒక్క ఆమె ఉన్నాను అనుకోండి, నేను మళ్ళీ ఫోన్ లేపకపోతే ఇంకా ఎక్కువ ఇది విసిగిచ్చేస్తాడని ఫోన్ లేపి నార్మల్గా మాట్లాడి నేను పెట్టేస్తాను.
నేను
సరే పెట్టేయి, ఇప్పుడు నువ్వు మా బాగాలేదు, రేపు పొద్దున మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం అని. నేను ప్రతి దగ్గర ఒక్క ఆమె ఉండం కదా, ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్తాము, పక్కన ఎవరైనా ఉంటారు, వేరే వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళ ముందు.
మీ మీరు మీరు అర్థం చేసుకోవాలండి. పదకొండు పదిన్నర టైంలో చేస్తున్నాడంటే ఓ తాగున్నాడేమో, ఫోన్ చేస్తున్నాడేమో, ఫోన్ ఎత్తకూడదు మనం అని ఆ ఉద్దేశంతో ఉండి మీరు ఎత్తకూడదు. నేనైనా నాకు పది గంటలకు పన్నెండు గంటలకు ఒకవేళ ఫోన్ చేసినా ఇంటికి వస్తున్నానని నేను గమ్ముని లిఫ్ట్ చేయను. ఏ తాగుంటే మళ్ళీ ఏదో ఒకటి అంటాడని నేను నేను కూడా తీయను ఫోన్ అసలు. మీరు కూడా అదే టైంలో అర్థం చేసుకుని మీరు కూడా తీయకండి, మార్నింగ్ ఫోన్ చేయండి.
సరే సరే
నేను ఏం చేయండి, నేను అందుకే చెప్తుంది, మీరు కొంచెం అర్థం చేసుకుని ఈ టైంలో ఇలా ఉన్నాడేమో, ఆ టైంలో అలా ఉండి ఉంటాడు, ఇప్పుడు తీయ.
నేను కాబట్టి నేను నేను సరే నేను కాబట్టి నేను ఊరుకుంటున్నాను. నా ప్లేస్లో ఒకవేళ మగ ఆయన అయి ఉంటుంటే, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఆడవాళ్ళు అయి ఉంటే ఎన్ని గొడవలు అయిపోతుండే, ఎంత తలనొప్పి అయిపోతుండే.
అవునండి, నిజంగా అలాగే జరుగుతుంది. మీరు ఒకటే అర్థం చేసుకోండి, నైట్ టైంలో ఫోన్ వస్తే మీరు లిఫ్ట్ చేయకండి. ఆ టైంలో ఇలా ఉన్నాడు అలా ఉన్నాడని.
ఓపిక పట్టడానికి మనిషికి కూడా ఇదిగా ఉంటుంది. ఎట్లా అంటే మరీ భూత బూతి మాటలు.
ఓన్లీ ఇప్పుడు ఫోన్ చేసాడా? ఫోన్ చేసాడా ఇవాళ ఏమన్నా?
నిన్న ఇది చేసిండే, మళ్ళీ నేను లేపలేదు చేయలేదు, మళ్ళీ నేను చేస్తే లేపడు, స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. నేనంటే నీకు మంచిగా ఉన్నప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి మాట్లాడు, అప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని చెప్తాను.
నిన్న ఫోన్ చేసాడా?
నన్ను అంటాడు నేను కలకత్తా నన్ను అంటాడు నేను కలకత్తా వెళ్ళినాను, కలకత్తా నుండి ఇంకా రాలేదు, నేను అక్కడనే ఉన్నాను, నాకు లోడ్ అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు, నా టెన్షన్లో నేను ఉన్నాను అనేసి.
మాట్లాడా? అవునండి, లోడు లో నిజంగా కలకత్తా అటు సైడే వెళ్తున్నారులే, లోడు గమ్మున అవ్వట్లేదు.
మళ్ళీ అంటే నేను సంక్రాంతి వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను, ఇప్పుడు ఏం మాట్లాడను, ఇప్పుడు ఏం చెయ్యను నేను ఇది సరే పెట్ట ఎక్కువ విసిగించకుండా సరే పెట్టేస్తాను. ఇంకా డ్రైవ్ ఎంత నిజం చెప్తున్నాడు ఎంత అబద్ధం చెప్తున్నాడు అని డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఇంకొకసారి అయితే ఏం చేసిండు, నైట్లో ఫోన్ చేసి నేను డ్రైవింగ్లో ఉన్నాను అన్నాడు. మరి నువ్వు డ్రైవింగ్లో ఉంటే ఫోన్ చేసి నువ్వు నేను నేను సరిగ్గా చేసుకుని వెళ్ళిపోవాలి కదా, నాకెందుకు ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడడము? అరే నువ్వు డ్రైవింగ్లో ఉన్నావు, నాతో మాట్లాడడానికి నీకు ఇబ్బంది అవ్వ.
మీరు అలాంటప్పుడు అనుకుంటున్నారు? డ్రై ఆహా, డ్రైవింగ్లో ఉన్నానంటే సరే అయితే డ్రైవింగ్లో ఉన్నావా, సరే అయితే ఉంటానని మీరు పెట్టేయాలి. ఇంక రెండో మాట మాట్లాడకూడదు ఇంకా.
ఇప్పుడు నాతో మాట్లాడుకుంటే మళ్ళీ డ్రైవింగ్ చేస్తే మళ్ళీ లేనిపోని ఎక్కడ తలనొప్పి అయిపోతుందని నేను ఆ టైంలో కూడా ఎక్కువ విసిగించను, ఏది అనను, అసలు ఏది అన్నా సరే సరే అంటాను.
అదేలే
కానీ ఎంత సరే అని అంటాము, ఇక ఎవరికైనా ఓపిక అనేది ఒకటి ఉంటుంది కదా, అది నశించిపోతుంది కదా ఎవరికైనా.
అదేలేండి. ఏమండి నిజం నేను నేను ఒకటి చెప్పనా, నా తమ్ముడైనా మాటే కానీ ఇలాగ ఇలా జరిగినప్పుడు కూడా ఇంట్లో కూడా మాకు చాలా ఇది అవుతుంది. అలా కాదురా బాబు, ఇలా కాదురా బాబు అని పొద్దున్న చెప్తాను, ఈ చెవితో వింటాడు, ఈ చెవితో మానేస్తాడు. అందుకే మీరు కొంచెం ఓపిక పట్టండి. మీరు ఒకటేనండి, ఒకటే మీకు గుర్తు, నైట్ టైంలో వీడు ఫోన్ చేశాడు అనుకో, వీడు ఏదో మొత్తం తాగున్నాడు ఏదో ఒకటి అంటాడు బాబు, వీడు ఫోన్ ఎత్తకూడదు అని ఒకటే మైండ్ సెట్లో ఫిక్స్ చేసుకోండి మీరు. ఆ పొద్దున మాట్లాడండి.